మెయిన్ రోబో ప్రేక్షకులకు స్వాగతం. ఈ ఆదివారం ఆహ్లాదాల వారంగా మార్చుకుందాం. కాసేపు నవ్వు గురించి చెప్పుకుందాం. కాసేపు నవ్వుకుందాం. నవ్వుకుందామనే పరిస్థితి దాపురించకుండా చూసుకుందాం. ఈ వీడియో చూస్తూ, ఈ ఆడియో వింటూ రోజుకు మీరు ఎంత సమయాన్ని మనసారా నవ్వడానికి కేటాయిస్తున్నారో ఆలోచించండి. మీరు ఎవరితో ఎక్కువగా నవ్వుతూ మాట్లాడుతున్నారో కూడా చూయించండి. అభ్యంతరం లేకపోతే కమెంట్ బాక్స్లో చెప్పండి. నవ్వు ఆయుష్ను పెంచుతుంది అని తెలుసు కదా. ఇక నవ్వు గురించి చెప్పేసుకుందాం.
మన వయసెంతని అడిగితే ఠకీమని చెప్పేస్తాం. మరి ఏదో ఒక సమయంలో మనం నవ్వే నవ్వు వయసెంత? నవ్వుతూ చెప్పండి. మీరు మనసారా నవ్వి ఎంతకాలమైంది? ఉరుకులు, పరుగులు, చిరాకులు, పరాకులు. ప్రతిరోజూ మీరు ఎంత సమయం నవ్వుతున్నారు? నవ్వితే ఉండే లాభాలు తెలుసా? నవ్వకపోతే నష్టాలు తెలుసా? నవ్వు గురించి ఒక లుక్కేద్దాం. మానవ పరిణామ క్రమంలో సుమారు 20 లక్షల నుంచి 40 లక్షల సంవత్సరాల క్రితమే నవ్వు పుట్టిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. నవ్వు పుట్టుకకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటే ఔరా అని నవ్వుకుంటాం. మనుషులు మాట్లాడ్డం నేర్చుకోవడానికి ముందే నవ్వు పుట్టింది. ఇది ఆదిమ మానవుల మధ్య ఒక రకమైన సామాజిక సంకేతంగా ఉపయోగపడేదు. జంతువులలో నవ్వు. కేవలం మనుషులే కాకుండా చింపాంజీలు, గొరిల్లాలు వంటి ప్రైమేట్లు కూడా ఆడుకునేటప్పుడు నవ్వు వంటి శబ్దాలు చేస్తాయని పరిశోధనలు చెబుతున్నాయి. శ్వాస తీసుకోవడంలో వచ్చే మార్పుల ద్వారా మొదలైన ఈ శబ్దం కాలక్రమేణా మనం ఇప్పుడు చూస్తున్న నవ్వుగా రూపాంతరం చెందింది అంటారు. నవ్వు కేవలం ఆనందాన్నివ్వడమే కాకుండా శరీరానికి ఒక సహజమైన ఔషధంగా పనిచేస్తుంది. మనం నవ్వినప్పుడు శరీరంలో ఒత్తిడిని కలిగించే కార్టిజాల్, అడ్రినలిన్ వంటి హార్మోన్ల స్థాయిలు తగ్గుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుదల. మనస్ఫూర్తిగా నవ్వడం వల్ల శరీరంలో యాంటీబాడీలు, వ్యాధులతో పోరాడే టీ సెల్స్ పెరుగుతాయి. ఇది మనల్ని ఇన్ఫెక్షన్ల నుండి కాపాడుతుంది. నవ్వు రక్తప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు రక్తనాళాల పనితీరును పెంచుతుంది. ఇది గుండెపోటు వంటి సమస్యల ముప్పును తగ్గిస్తుంది. నవ్వు వల్ల మెదడులో ఎండార్ఫిన్లు అనే సహజ రసాయనాలు విడుదలవుతాయి. ఇవి శరీరానికి హాయిని కలిగించి శారీరక నొప్పిని తాత్కాలికంగా తగ్గిస్తాయి. ఆందోళన, డిప్రెషన్ లక్షణాలను తగ్గించి మెదడులో డోపమిన్ వంటి ఫీల్ గుడ్ హార్మోన్లను పెంచుతుంది. క్యాలరీల దహనం. రోజుకు 10 నుంచి 15 నిమిషాల పాటు నవ్వడం ద్వారా సుమారు 10 నుంచి 40 క్యాలరీలు ఖర్చు చేయవచ్చు. ఇదొక చిన్నపాటి వ్యాయామంలా పనిచేస్తుంది. ఒకసారి గట్టిగా నవ్విన తర్వాత శరీరంలోని కండరాలు సుమారు 45 నిమిషాల వరకు రిలాక్స్డ్గా ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, what to do, what not to do?
ఎప్పుడూ టెన్షన్స్, బిజీ, చిరాకులు, పరాకులు. వీటి మధ్య కాసింత రిలాక్స్ అవ్వాలనే ఆలోచన మానవుడికి లేకపోతే ఎలా? ఈ ఆదివారం కాసేపు అలా కాసిన్ని జోక్స్ విని నవ్వుకుంటే పోలా? నవ్వుకుంటే పోయేదేమీ లేదు, మనలోని టెన్షన్స్ తప్ప.
మొగుడ్స్ పెళ్ళాంస్ మధ్య జోక్స్ ఇలా ఉంటాయి మరి.
ఏమండి, నేను వండిన కూర ఎలా ఉంది? అడిగింది భార్య. భర్త: చాలా బావుంది, హోటల్లో తిన్నట్టే ఉంది. మొగుడుగా జవాబు. అవునా, నిజంగానా? భార్య ఆశ్చర్యం. అవును నిజం, కాకపోతే తినాక బిల్లు అడుగుతావేమో అని భయంగా. ఆ మొగుడి జవాబు. ఇంకొన్ని జోక్స్ వినేద్దాం.
పెళ్ళైన కొత్తలో నేను మాట్లాడితే మీరు మౌనంగా వినేవారు. తర్వాత మీరు మాట్లాడితే నేను వినేదాన్ని. కాని ఇప్పుడు మనిద్దరం మాట్లాడుతుంటే ఊరంతా వింటోంది. ఏవండీ, పెళ్లికి ముందు నాకు బోలెడన్ని గిఫ్ట్లిచ్చారు కదా, ఇప్పుడెందుకివ్వడం లేదు? అడిగింది భార్య. ఎవరైనా చేపను పట్టాక దానికి ఎరవేస్తారా ఏంటి? మొగుడిగారి సమాధానం. ఏవండీ, మీరు రాత్రి నిద్రలో నన్ను తిడుతున్నారు, భార్య మొగుడుతో అంది. భర్త: లేదు వదినా, అది కేవలం నీ భ్రమ అన్నాడు మొగుడు. వదినేంటి, నేనే మీ పెళ్ళాన్ని కదా, భార్య కోపంగా అంది. చూశావా, నిద్రలో కూడా నేను నువ్వంటే ఎంత భయపడుతున్నానో, మొగుడు భయం నటిస్తూ అన్నాడు.
ఇలాంటి జోక్స్ విన్నారా? ఈ జోక్స్ మీద మీ కామెంట్స్ ఫన్నీగా పోస్ట్ చేయండి. ఈ కామెడీ సిరీస్ నచ్చితే తెలియజేయండి.